V two news కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. srikalahasti మండలం ఆకుర్తి గ్రామంలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ, లబ్ధిదారులకు పంపిణీ చేసిన ఎమ్మెల్యే మాతృమూర్తి బొజ్జల బృందమ్మ. srikalahasti ఆర్టీసీ బస్టాండ్లో న్యాయ విజ్ఞాన సదస్సు, ప్రయాణికులకు అవగాహన కల్పించిన న్యాయ నిపుణులు. రేపు చవితి వేడుకలకు సిద్ధమైన srikalahasti పట్టణం, వీధి వీధిన కొలువైన బొజ్జ గణపయ్యలు. tirupati లో వినాయక విగ్రహ తయారీ పోటీలు, ఉత్సాహంగా పాల్గొన్న చిన్నారులు. srikalahasti మండలం అక్కుర్తి గ్రామంలో ప్రభుత్వం మంజూరు చేసిన స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమాలను ఓ పండుగ వాతావరణంలో నిర్వహించారు. ఇక్కడ మండల పార్టీ అధ్యక్షులు అక్షంతల కృష్ణ యాదవ్ సారథ్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమాలకు బొజ్జల బృందమ్మ ముఖ్య అతిథిగా వచ్చారు. ఈ సమావేశాన్ని ప్రభుత్వం మండల తహసీల్దార్ జనార్దన్ రాజు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా రైతులకు జీలగలను సబ్సిడీ పద్ధతిపై పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాల్లోని ప్రభుత్వం marketing committee Chenchaiah Naidu, Z P T C Venkata Subbareddy, Tatiparthi Ravindranath Reddy, Battireddy గ్రామస్తులు పాల్గొన్నారు. srikalahasti ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో న్యాయ విజ్ఞాన సదస్సును నిర్వహించారు. న్యాయ విజ్ఞాన సదస్సులో భాగంగా కమిటీ సారథ్యంలో ప్రయాణికులకు అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా వారు బాల్య వివాహాలకు సంబంధించి నిర్మూలన చట్టం గురించి వివరించారు. srikalahasti ఆర్టీసీ బస్టాండ్ ఆవరణలో న్యాయ విజ్ఞాన సదస్సును నిర్వహించారు. న్యాయ విజ్ఞాన సదస్సులో భాగంగా కమిటీ సారథ్యంలో ప్రయాణికులకు అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా వారు బాల్య వివాహాలకు సంబంధించి నిర్మూలన చట్టం గురించి వివరించారు. నేడు సమాజంలో చోటు చేసుకున్న జాడ్యం మైనారిటీ తీరకముందే కొన్ని వివాహాలను చేస్తున్నారని, ఇది ఆరోగ్య రీత్యా కూడా ఇబ్బంది కలిగిస్తుందని రాజేశ్వరరావు వివరించారు. ఈ దురాచారాన్ని రూపుమాపుటకు తల్లిదండ్రులు చైతన్యవంతులు కావాలని ఆయన సూచించారు. ఈ చైతన్య సమావేశంలో న్యాయవాదులు రాజేశ్వరరావు, అరుణ్, శ్రీరాము, సిబ్బంది శంకర్ తదితరులు ఏర్పాటు చేశారు. డిపో మేనేజర్ ఏర్పాట్లు పర్యవేక్షించారు.
ఈరోజు జిల్లా జడ్జి వారి ఆదేశాల మేరకు srikalahasti లోని ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ నందు బాల్య వివాహ నిర్మూలన చట్టం గురించి ఇక్కడ ఉన్న యాత్రికులకు, ప్రయాణికులకు తెలియజేయడం జరిగింది. ఆడవారి వయస్సు పద్దెనిమిది ఏళ్ళు నిండుండాలి, మగవారి వయస్సు ఇరవై ఒక్క సంవత్సరాలు నిండుండాలి. ఈ లోపల కానీ పెళ్లిళ్ళు చేసినట్లయితే ఆ పెళ్లికి ప్రోత్సహించిన వారు, ఆ అబ్బాయి తల్లిదండ్రులు అందరూ కూడా మూడు నెలలు శిక్ష ఉంటుందని, అదేవిధంగా జరిమానా కూడా విధించబడుతుందని వాళ్ళకి తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క చట్టాన్ని అనుసరించి బాల్య వివాహాలు నిర్మూలించి భవిష్యత్తులో అందరూ బంగారు బాట వేస్తారని తెలియజేసుకుంటున్నాను.
దక్షిణ కైలాసం srikalahasti చవితి వేడుకలకు ముస్తాబైంది. వివిధ ప్రాంతాల్లో గణనాథుని కొలువు తీర్చి వినాయక చతుర్థి ఘనంగా సాంప్రదాయ పద్ధతిలో వైభవంగా జరపడానికి ప్రత్యేక చలువ పందిళ్లు ఏర్పాటు చేసి విద్యుత్ దీపాలంకరణలతోటి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దా దిద్దుతున్నామన్నారు. దక్షిణ కైలాసం srikalahasti చవితి వేడుకలకు ముస్తాబైంది. వివిధ ప్రాంతాల్లో గణనాథుని కొలువు తీర్చి వినాయక చతుర్థి ఘనంగా సాంప్రదాయ పద్ధతిలో వైభవంగా జరపడానికి ప్రత్యేక చలువ పందిళ్లు ఏర్పాటు చేసి విద్యుత్ దీపాలంకరణలతోటి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నామన్నారు. వినాయక విగ్రహాలను తమ తమ ప్రాంతాలకు తరలించకపోతూ జై గణేష అంటూ నినాదాలు చేసి యువత ఆనందోత్సాహాలతోటి చవితి వేడుకలకు సన్నద్ధమవుతున్నారు. వినాయక చవితి ఏర్పాట్లతో వాడవాడలా సందడి వాతావరణం నెలకొంది. ఆ బాలగోపాలం వినాయక చవితి వేడుకలకు జై బోలో గణేష్ అంటూ చవితి ఉత్సవాలకు విస్తృత స్థాయిలో ఏర్పాట్లు చేస్తున్నారు. గత నాలుగైదు రోజులుగా వివిధ ప్రాంతాల్లో వినాయక చవితి కమిటీలు ఏర్పాటు చేస్తున్న ఏర్పాట్లు తుది దశకు చేరుకున్నాయి. దక్షిణ కైలాసం srikalahasti లో వినాయక చవితి ఘనంగా నిర్వహించడానికి ఏర్పాట్లు చేపట్టారు. స్థానిక బేరివారి మండపం, పెళ్లి మండపం తదితర ప్రాంతాల్లో ప్రత్యేక చలువ పందిళ్లు ఏర్పాటు చేసి విద్యుత్ దీపాలంకరణలు వేసి చేసి ప్రత్యేక పుష్పాలతోటి గణనాథుని వేదికలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. పట్టణంలోనూ పరిసర గ్రామాలలోనూ గణపతిని కొలువు తీర్చే మూలస్థానాలను శోభితంగా ప్రత్యేకమైన ఆకర్షణగా ఉండేలా తీర్చిదిద్దుతున్నారు. కొన్ని చోట్ల యువత తమ తమ గణనాథుణ్ణి ప్రత్యేకంగా ఉండేలా చేస్తూ గణనాథుని ద్వారా సమాజానికి మంచి సందేశం ఇచ్చే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. కొందరు సైన్స్ విజ్ఞానాన్ని, మరికొందరు సామాజిక సేవాభావాన్ని, ఇంకొందరు లోకం తీరును చాటే విధంగా ఎవరికి వారు ప్రత్యేకతగా గణనాథుని తీర్చిదిద్ది కొలువు తీర్చేందుకు సన్నాహాలు చేస్తున్నారు. తమ తమ వీధుల్లోనూ సందుల్లోనూ వేదికలతో పాటుగా వీధి మొత్తం విశేష అలంకారాలు చేసి తమ ప్రత్యేకతను చాటుకుంటున్నారు. srikalahasti బైపాస్ మార్గంలోని వినాయక విగ్రహాల తయారీ చోటు నుంచి విగ్రహాలను తమ తమ ప్రాంతాలకు తరలించకపోతున్నారు. వినాయకులకు పూజ చేసి క్రేన్ల ద్వారా ట్రాక్టర్ ఎక్కించి జై గణేష అంటూ తమ గ్రామాలకు తీసుకుని వెళ్తున్నారు. వినాయక కమిటీలు తమ గమనాదులను కొలువు తీర్చి మూడు రోజుల పాటు, ఐదు రోజుల పాటు, తొమ్మిది రోజుల పాటు వినాయక ఉత్సవాలు జరిపేందుకు ఏర్పాట్లు చేసుకుంటూ ఉన్నారు. వినాయక చతుర్థి ఉత్సవ ఏర్పాట్లతో అటు పట్టణంలోనూ ఇటు గ్రామాలలోనూ సందడి వాతావరణం నెలకొంది.
చెప్పకుండా పదహారు రూపాయలు ఇచ్చిన డౌన్ అయిపోయింది. ఎవరన్నా కనుక్కొని వచ్చి నాకు పన్నెండు రూపాయలు చెప్పినాడు వాడు. పన్నెండు రూపాయలు వేసుకోరా స్వామి చెప్తాడు అన్నాడు. సురేష్ కూడా వచ్చినాడు, వాడు ఫోటో తీస్తాడు, వాడు గమ్మున. ఆడున్నాడు నువ్వు నాయనా వాళ్ళు శంకర్ గౌడ్ కూడా.
పోనీ పోనీ పోనీ.
చిన్నగా పోతాను, జనాలు తీసుకుంటా వస్తాను. ఉన్నారు జనాలు.
పద, అయిపోయింది అయిపోయింది.
srikalahasti పట్టణంలోని వినాయక చవితి వేడుకలకు వివిధ పూజా సామాగ్రి కొనుగోలుకు స్థానికులకు పరిసర గ్రామాలలో ప్రజలు రావడంతో పట్టణ పుర వీధుల్లో సందడి వాతావరణం నెలకొంది. గణనాథుని పూజా సామాగ్రి రోడ్లపై ఏర్పాటు చేసుకుని విక్రయాలు ప్రారంభించారు. గణపతిని వివిధ రూపాల్లో రూపొందించి విక్రయాలు చేశారు. srikalahasti పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో గణపతి ప్రతిమలతో పాటు వినాయక పూజ సామాగ్రి విక్రయాలు చేపట్టారు. వీధి వ్యాపారస్తులు వివిధ రకాల పూజా సామాగ్రిలను రోడ్లపై పెట్టుకుని విక్రయాలు చేశారు. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు గణపతి విగ్రహాలతో పాటుగా వివిధ రకాల పూజా సామాగ్రి కొనుగోలు చేస్తున్నారు. మట్టి గణపతులను తయారు చేసి వాటికి వివిధ రూపాలిచ్చి విక్రయాలు చేపట్టారు. యాభై రూపాయల నుంచి రెండు వేల వరకు వివిధ రకాల గణపతిలో బొమ్మలను విక్రయించారు. ప్రధానమైన ప్రాంతాల్లో గణపతి పూజా సామాగ్రి విక్రయాలు చేపట్టడంతో జనంతో పట్టణ వీధులు కిటకిటలాడాయి. గృహిణులు, యువకులు ఓపిగ్గా గణపతి పూజకు అవసరమైన సామాగ్రిని కొనుగోలు చేస్తూ కనిపించారు. జనం రాకతో పట్టణంలో సందడి వాతావరణం నెలకొంది. రద్దీ కూడా ఏర్పడింది.
అందుకని దాని అంగిల్లో ఏం తిన తీసుకోండి, తీసుకుంటే నేల
బుక్ చేసిందంటే లాస్ట్ నుంచి పద్నాలుగు.
సరే వేసుకో.
పదివేలు కదా, పదివేలు ఉంది.
ఏమంటారు?
రా.
జై విఘ్నేశ్వరాయ నమః, జై గణేశాయ నమః, జై గణేశాయ నమః.
ఏరియా నుంచి మేము ప్రతి సంవత్సరం ఒక పది సంవత్సరాలుగా ఇక్కడ బొమ్మ కొనుగోలు చేస్తున్నాము. గత పది సంవత్సరాలుగా ఇక్కడ బొమ్మ అనేది మేము ఇక్కడ నుంచి తీసుకో తీసుకొని పోతా ఉన్నాము. ఈసారి కూడా మంచి రీజనబుల్ రేట్స్కి ఇచ్చారు. మేము వచ్చి మూడు రోజులు వినాయక చవితి అనేది చేస్తా ఉన్నాము.
ఫస్ట్ రోజు వినాయక చవితి, రెండో రోజు అన్నదానం.
ఫస్ట్ రోజు వచ్చి వినాయక చవితి, సెకండ్ రోజు వచ్చి అన్నదాన కార్యక్రమం, మూడో రోజు వచ్చి నిమజ్జనం చేస్తున్నాము. ఈసారి మంచి రీజనబుల్ రేట్స్కి ఇచ్చారు, బాగుంది. మాది పదహైదు వేలు పడింది. కష్టపడిన దానికి వాళ్ళు కష్టపడిన దానికి బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు.
రీజనబుల్ అన్నాడు.
మంచి రీజనబుల్ రేట్స్కి ఇచ్చారు.
ఏ- ఏ- చవితి వేడుకలు ఎలా?
చవితి వేడుకలు అనేది అంగరంగ వైభవంగా జరగబోతున్నాయి కాళహస్తి మా కొండమిట్ట ఏరియాలో. ప్రతి సంవత్సరం పది సంవత్సరాల నుంచి బాగా గ్రాండ్గా చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా ఇంకా కొంచెం మెరుగ్గా చేయాలనేసి ఆలోచిస్తాం.
అదే ఏం కార్యక్రమాలు చేస్తారు?
అన్నదాన కార్యక్రమము, నెక్స్ట్ వచ్చేసి ఆడవాళ్ళకి ముగ్గులు పోటీలు, డ్యాన్స్ ప్రోగ్రాంలు ఇవన్నీ పెట్టాలనుకుంటాం. పుట్టి కార్యక్రమం పుట్టి కార్యక్రమం చేయాలనుకుంటాం.
శ్రీ కొండమిట్ట వినాయక చవితి బ్రహ్మోత్సవం జరుగు జరుగుతున్నది. మిట్టగానే దగ్గర రీజనబుల్గా రేట్లు ఒక పది సంవత్సరాల నుంచి తీసుకుంటున్నాము. రేట్లు కూడా పోయిన సంవత్సరం కన్నా ఈ సంవత్సరం చాలా మెరుగ్గానే ఉన్నాయి. అది మూడు రోజులు ఉత్సవం చేసుకుంటామని ఆలోచన. ఫస్ట్ వచ్చి ఉట్టి కార్యక్రమము, రెండో రోజు వచ్చి అన్నదానము, మూడో రోజు వచ్చి నిమజ్జనం కోరుకుంటున్నాము. కొండమిట్ట మిత్రబృందం.
ఎంత ఖర్చు పెడుతున్నారు? ఎంత?
ఖర్చు అనేది దగ్గర దగ్గర ఒక నలభై వేల నుంచి యాభై వేలు దాకా అవుతుంది. ఇటు వచ్చి మనపు కొండమిట్ట పాల్ డిపో కాడ నుంచి మా పిల్లారి టెంపు గుడి దగ్గర నుంచి లైట్ డెకరేషన్ వస్తుంది, ఆర్చ్ వస్తుంది, మళ్ళీ వచ్చి పూజాక్రమ కార్యక్రమాలు ఉంటాయి, తల్లాటో అభిషేకాలు, మళ్ళా
సాంస్కృతిక కార్యక్రమాలు.
మళ్ళీ వచ్చి అదే ఆట పోటీలు ఉంటాయి. అట్టా చేసుకుంటా ముందే ఒకరోజు ముందుగానే స్టార్ట్ చేస్తాం. రేపు నుంచి ఉత్సవం స్టార్ట్ అవుతుంది, మూడు రోజులు ముగింపు. రేపు వచ్చి స్టార్టింగు, మరుసటి రోజు వచ్చి అన్నదాన కార్యక్రమం, మూడో రోజు వచ్చి నిమజ్జనం ఉంటుంది. దానికి కంది ఇచ్చినారు వాళ్ళు రెండు వందల పదహారు ఒకరు, ఐదు వందల పదహారు ఒకరు. ఇక్కడ మేమే ఇబ్బంది పెట్టకుండా మేము మేమే మా పిల్లకాయలు వేసుకొని తల అందరం షేర్ చేసుకొని బాగా ఘనంగా చేయాలని కోరుకుంటున్నాం.
Srikalahasti పట్టణంలో ఎంజీఎం హాస్పిటల్లో ఎంజీఎం కంపెనీల అధినేత మల్లికార్జున నాయుడు జన్మదినం పురస్కరించుకుని రక్తదాన శిబిరం మరియు ఎముకల పట్టుత్వం పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. అంతేకాకుండా హాస్పిటల్ నందు ఈరోజు ఓపీలను ఉచితంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మెడికల్ సూపరింటెండెంట్ డాక్టర్ వివేక్ మాట్లాడుతూ ఎంజీఎం సంస్థల అధినేత మల్లికార్జున నాయుడు జన్మదినం సందర్భంగా గత ఇరవై ఆరు సంవత్సరాల నుండి శ్రీ వెంకటేశ్వర చారిటబుల్ ట్రస్ట్ tirupati వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ సంవత్సరం అదనంగా ఎముకల పట్టుత్వం పరీక్షలు కూడా ఉచితంగా నిర్వహించడం జరుగుతుందన్నారు.
ఈ బిఎండి పరీక్షలు బయట ప్రాంతంలో నిర్వహించుకోవటానికి మూడు వేల రూపాయల వరకు ఖర్చు అవుతుందని, కానీ నేడు ఎంజీఎం సంస్థ అధినేత జన్మదినం సందర్భంగా ఉచితంగా ఈ పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలోని manager Madhu, C E O Sujay, doctor Dinesh, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
మా స్టాఫ్ వరకు జరుగుతున్నారు సార్. బ్రేక్ఫాస్ట్ చేశారా? బ్రేక్ఫాస్ట్ చేయండి. మహేంద్ర, ఇక్కడ కూర్చో.
శ్యామ కింద ఉంటాను, వచ్చేస్తావా?
సార్ దగ్గర నుంచి ఒకటి నుంచి రా, కమాన్. చందు, కాసేపు కూర్చో. చందు, చందు, కాసేపు కూర్చో, ఉడకజరదా.
కింది పెట్టి చెయ్యి. అవునా?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఎంజిఎం హాస్పిటల్స్ నందు ఎంజిఎం సంస్థల అధిపతి అయిన మల్లికార్జున నాయుడు గారి జన్మదినం సందర్భంగా బ్లడ్ డొనేషన్ క్యాంపు ప్రతి సంవత్సరము చేస్తున్నట్లుగానే ఎస్విసిటి బ్లడ్ బ్యాంక్ వారి ఆధ్వర్యంలో నిర్వహించుచున్నాము. ఈ సందర్భంగా పాల్గొన్నటువంటి రక్తదాతలందరికీ మా హృదయపూర్వక కృతాభినందనలు. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు ఈసారి మేము ఇరవై ఆరవ బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహిస్తున్నాము. ఈసారి బ్లడ్ డొనేషన్ క్యాంప్తో పాటుగా బిఎండి టెస్ట్ అంటే ఎముక పటుత్వం తెలుసుకునే పరీక్ష, దాంతోపాటుగా అన్ని ఓపీ సర్వీసులు ఉచితంగా ఈ రోజు వరకు చూడటం జరుగుతున్నది. కావున srikalahasti ప్రజలందరూ ఈ సర్వీసెస్ను ఉపయోగించవలసిందిగాను మరియు యువతీ యువకులందరూ కూడా విరివిగా రక్తదానం చేయవలసిందిగా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా ప్రతినిధులందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు.
tirupati లో రేపు వినాయక చవితి సందర్భంగా చిన్నారులకు విగ్రహాల తయారీపై పోటీలు నిర్వహించారు. స్థానిక వినాయక కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో చిన్నారులు ఉత్సాహంగా పోటీల్లో పాల్గొన్నారు. ప్రతిభను చాటుతూ వివిధ రకాల వినాయక విగ్రహాలను తయారు చేశారు. ఈ కార్యక్రమంలో T T D board member Bhanuprakash Reddy, B J P నేత సామాజిక శ్రీనివాస్, ఇతర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
సుజనర పోరేవా
పిల్లల ద్వారా సమాజానికి తెలియజెప్పేటువంటి
పాశాంకుశధర
బాబు దగ్గర బాలా బాబు అక్కడ ఇవ్వద్దు. మన వాళ్ళ వాలంటీరు నాని నాని జీవన్ నాని వాళ్ళ కొత్తగా వచ్చి పిల్లలు అక్కడే ఉండమని చెప్పు. నేను
పురందర విఠలన సరసి జనాభ శ్రీ పురందర.
వినాయకులను తయారు చేయడం చాలా సంతోషంగా ఉంది.
మేడం ఇక్కడ బయటే ఉండమని చెప్పు. నాని ఆటో నగర్ నాని ఇప్పుడే వచ్చి పిల్లలు కాసేపు బయట.
అన్నదాత లంబోదర అంటే మన యొక్క వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలని రైతు భరోసా.
కార్యక్రమంలో చాలా
అలాగే శ్రీశక్తి వినాయక ఉమెన్ కి ప్రొటెక్షన్ ఇచ్చింది. అన్నదాత లంబోదర అంటే మన యొక్క వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలని రైతు భరోసా.
కార్యక్రమంలో చాలా చక్కగా.
త్వరగా లోపలికి
అందరికీ.
జై గణేష, జై గణేష.
దేశంలోని ప్రధానమైన నగరాలకు ముంబై, బెంగళూరు, హైదరాబాద్ తరహాలో tirupati లో కూడా వినాయక చవితి పండుగను సామూహిక నిమజ్జనాన్ని నిర్వహించాలని చెప్పి గడిచిన రెండు దశాబ్దాలుగా tirupati వినాయక మహోత్సవ కమిటీ కృషి చేస్తోంది. పండుగను సామూహిక నిమజ్జనాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడమే కాకుండా అసలు శిస్సులైనటువంటి పండుగను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నాం. వినాయక స్వామి అంటేనే పర్యావరణ హితమైనటువంటి స్వామి. మన పురాణాలు పూర్వీకుల నుంచి మనం నేర్చుకున్నది ఏంటంటే స్వామి వారి యొక్క మూర్తిని తయారు చేసేటటువంటి విధానం నదీ తీరంలో లభించేటువంటి ఒండ్రు మట్టితోనే వినాయకుని యొక్క మూర్తిని తయారు చేసి ఇళ్లలో ప్రతిష్ఠించడమే మన సంప్రదాయం. మరి అలాంటి మూర్తినికి సమర్పించేటువంటి ప్రతి వస్తువు కూడా ప్రకృతి మాత తన్మయత్వంతో స్వామివారికి సమర్పిస్తుంది. పత్రి, పూజ, గరిక, జిల్లేడు, జాజిపత్రం కావచ్చు, ఉమ్మెత్తు పూలు కావచ్చు, ఇట్లా ప్రతి వస్తువు కూడా ప్రకృతి మాత తన్మయత్వంతో స్వామివారికి ఇరవై ఒక్క రకాల గరికను సమర్పిస్తుంది. మొత్తం మీద కూడా వినాయక చవితి అంటేనే పర్యావరణ హితమైన ప్రకృతికి దగ్గరగా ఉండేటువంటి పండుగ. మరి ఈ విషయాన్ని అర్థమయ్యే విధంగా పిల్లల్లో చెప్పాలనే ఉద్దేశంతో పార్వతీపుత్ర పర్యావరణ మిత్ర పేరుతోటి ఇవాళ మేము నగరంలో ఉన్నట్టు మీరందరూ చూస్తున్నారు. ఇప్పుడు వెయ్యి మంది కంటే ఎక్కువ చిన్నారులు వచ్చి తమ చిట్టి చేతులతో మట్టి గణపయ్యను తయారు చేసే విధానంలో, అంటే బయట మనము బొమ్మల అంగట్లో కొనేటువంటి వినాయక విగ్రహాల కంటే కూడా అత్యంత అందరం అందంగా చిట్టి చేతులతో గణపయ్య రూపాన్ని తీర్చిదిద్దుతున్నారు.
మట్టితో తయారు చేసిన వినాయక స్వామి ప్రతిమలను ప్రతి ఒక్కరూ పూజించాలని chittoor ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ chittoor నియోజకవర్గం ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మంగళవారం మీడియాతో మాట్లాడుతూ మట్టి వినాయకుని వాడితే పర్యావరణంతో పాటు ఆరోగ్యకరంగా జీవిస్తామన్నారు. దీన్ని ప్రతి ఒక్కరూ భావించి మట్టి వినాయకుని విగ్రహాన్ని పూజించాలని కోరారు. పిఓపి తోటి తయారు చేసినటువంటి ప్రతిమలను వాడితే పర్యావరణానికి హాని కలిగిస్తుంది అన్నారు. chittoor నియోజకవర్గం ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో వినాయక చవితి వేడుకలను జరుపుకోవాలని కోరారు. అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు, నియోజకవర్గం ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. రాబోయే వినాయక చవితికి chittoor నియోజకవర్గ ప్రజలందరికీ మీ గురజాల జగన్మోహన్ ఎమ్మెల్యేగా ఒక చిన్న రిక్వెస్ట్ ఏమంటే విన్నపం, అందరూ కూడా మట్టి వినాయకుల్ని మాత్రమే పూజించాలి. ప్రకృతికి హాని కరి హాని కలిగించే కలర్ బొమ్మలు కావచ్చు, వినాయకుల్ని ప్లాస్టిక్ పిఓపితో తయారయ్యే వాటిని కానీ వాడకూడదని వరల్డ్ ఎకనామికల్ ఫోరం ఎన్నోసార్లు హెచ్చరించింది. మన ముఖ్యమంత్రి కూడా మట్టి వినాయకుల్ని వాడితే మన ఆరోగ్యానికి, ప్రకృతికి కూడా బాగుంటుంది. వాటిని తిరిగి నిమజ్జనం చేసే సమయంలో చెరువుల్లో అంతా కూడా ఈ పిఓపి కానీ, కలర్స్ కానీ, ఆ డ్రింకింగ్ వాటర్కి కానీ లేదా ఇతర వాటికి ఇబ్బంది కలగకుండా మట్టి వినాయకుల్ని మనం పూజించి తిరిగి దాన్ని తీసుకుపోయి మట్టిలో కలిపేస్తే మనకి కూడా శ్రేష్టకరం, మంచిదని భావించి ప్రతి ఒక్కరిని chittoor నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తలు, అలాగే మా నాయకులందరినీ కూడా మట్టి వినాయకుల్ని పూజించాల్సిందిగా కోరుకుంటున్నా. ఇట్లు మీ గురజాల జగన్. అలాగే మా chittoor నియోజకవర్గ ప్రజలకి, పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
తిరుమల కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. మంగళవారం నైవేద్య విరామ సమయంలో భారత జట్ క్రికెట్ క్రీడాకారుడు నంబూరి ఠాకూర్ తిలకవర్మ, ప్రముఖ దర్శకుడు రచయిత గంగై అమరన్, తెలుగు చిత్ర దర్శకులు మల్లిడి వశిష్ఠ, వెంకీ కుటుంబాల వేర్వేరుగా స్వామి ఆశీస్సులు అందుకున్నారు. వీరికి ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లను చేశారు. అనంతరం ఆలయ రంగనాయక మండపంలోని వేద పండితులు వీరికి వేద ఆశీర్వచనం చేయగా ఆలయం అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయం వెలుపలకు వచ్చినటువంటి వీరితో భక్తులు సెల్ఫీలు తీసుకునేందుకు ఉత్సాహం చూపించారు.
ఉన్నాం కదా, మీరు నడుచుకుంటూ వచ్చాను అంతే.
రే తెలిస్తే మాట్లాడు, తెలియకపోతే సుభాష్ అన్న నిలబడుకో.
భారీ వృక్షం నేల కొరిగి ఓ వ్యక్తికి తీవ్ర గాయాలైన ఘటన మంగళవారం తిరుమలలో చోటు చేసుకుంది. తిరుమలలోని ఎంబీసీ కార్యాలయానికి కూతవేటు దూరంలో ఓ భారీ వృక్షం కుప్పకూలింది. దీంతో అక్కడే విధులు నిర్వహిస్తున్నటువంటి temple sector security Chandrasekhar Reddy మీద పడటంతో అతనికి తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే స్పందించిన సహచర సిబ్బంది వన్ జీరో ఎయిట్కు కాల్ చేసి గాయపడిన వ్యక్తిని టీటీడీ అశ్విని ఆసుపత్రికి తరలించారు. మరింత మెరుగైన వైద్యం కోసం tirupati స్విమ్స్ ఆసుపత్రికి తరలించారు. అయితే విషయం తెలుసుకున్న టీటీడీ అదనపు ఈవో చెట్టు కూలిన ప్రాంతానికి చేరుకుని పరిశీలించారు. గాయపడిన సిబ్బందికి మెరుగైన వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని టీటీడీ అటవీశాఖ అధికారులను ఆదేశించారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. srikalahasti మండలం ఆకుర్తి గ్రామంలో స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ, లబ్ధిదారులకు పంపిణీ చేసిన ఎమ్మెల్యే మాతృమూర్తి బొజ్జల బృందమ్మ. srikalahasti ఆర్టీసీ బస్టాండ్లో న్యాయ విజ్ఞాన సదస్సు, ప్రయాణికులకు అవగాహన కల్పించిన న్యాయ నిపుణులు. రేపు చవితి వేడుకలకు సిద్ధమైన srikalahasti పట్టణం, వీధి వీధిన కొలువైన బొజ్జ గణపయ్యలు. tirupati లో వినాయక విగ్రహ తయారీ పోటీలు, ఉత్సాహంగా పాల్గొన్న చిన్నారులు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి V two news.